మదర్స్ డే అట. మనకు జన్మనిచ్చిన తల్లుల కోసం ఒక దినం అంటూ మనం ఏర్పాటు చేసుకొని దాన్ని సంతోషంగా మన తల్లులతోటి ఆ ఆనందాన్ని పంచుకోవడం సంతోషమే. కానీ జన్మనిచ్చిన తల్లికి ఇదే దినం ఇదే రోజు ఈ ప్రపంచం ముందు ఒక సెల్ఫీ దిగి ప్రపంచానికి నిన్ను ప్రేమించినట్టు నమ్మిస్తా అమ్మా అని ఆమెతో మనం ఆ ఆనందాన్ని షేర్ చేసుకోవడం మాత్రం తప్పు. మనకు జన్మనిచ్చినందుకు, మనల్ని కన్నందుకు తల్లిదండ్రులు మంచోళ్ళైనా చెడ్డోళ్ళైనా జీవితాంతం వాళ్ళు ఉండే వరకు మనం ఎదిగినందుకు, లేకపోతే మనకు ఈ భూమి మీద ఇంతంత చోటిచ్చి ఈ ప్రపంచాన్ని చూపించినందుకు వాళ్ళను నిత్యం స్మరించుకోవాల్సిందే. వాళ్ళకు మూడు పూటల తిండితో పాటు వాళ్ళ ఆరోగ్యం చూసుకోవాల్సిందే, వాళ్ళ భద్రత చూసుకోవాల్సిందే. మనకి ఏ విధంగా వీలైతే ఆ విధంగా వాళ్ళను కంటికి రెప్పలాగా చూసుకోవాల్సిందే, ఇంకా అది ఎలాంటి తల్లిదండ్రులు అయినా. కాబట్టి ఇక ఈరోజు కొందరు ఈ ప్రపంచానికి చూపించుకోవాలని ఇక ఫేస్బుక్లలో ఫోటోల మీద ఫోటోలు అప్లోడ్ చేస్తారు. తెల్లార వారికి అరే కొంచెం దగ్గత్తంది బిడ్డ, 10 రూపాయలు మందులు తెచ్చుకున్నాను, నీ ఎప్పుడన్నా ఇచ్చినావే నువ్వు నాకు ఇచ్చినావే? నీ పెద్ద కొడుకులాగా ఒకలాగా చూసినావు, నీ కొడుకు చిన్న కొడుకులాగా ఒకలాగా చూసినావు, నీ బిడ్డను ఒకలాగా చూసినావు అని ఇట్లా దెప్పి పొడుతారు. కాబట్టి ఈ దెప్పి పొడుపుడు పక్కన పెట్టి తల్లి తండ్రి కన్నందుకు వాళ్ళు చిన్నప్పుడు ఎట్లయితే మన ముద్ది మూతి గడిగి సర్వం మన దగ్గర ఉన్న కంపును భరించి మనల్ని ముద్దు చేసి మనల్ని ఎంత ఆలన పాలనగా చూస్తారో, తిరిగి వాళ్ళు ముసలోళ్ళు అయినాకే కోపం తెప్పించినా, మనల్ని హింస పెట్టినా, మనల్ని రకరకాల ఇబ్బందులు పెట్టినా ఏదో రకంగా వాళ్ళకి ఇంత సహాయం చేసి వాళ్ళకు మూడు పూటలు తిండి పెట్టి వాళ్ళు కన్నందుకు వాళ్ళ రుణం తీర్చుకోవాలని మాత్రం మేము చెప్పదలుచుకున్నాం. ఇక మదర్స్ డే, అందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు. ఇది ఒక డే పెట్టింది తల్లుల.